మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. పొలిపాడ్యమి 2025 తేదీ తిథి నవంబరు 20 ఉదయం 10:36 నిమిషాలకు ప్రారంభమై నవంబర్ 21 మధ్యాహ్నం 12:45 గంటలకు ముగుస్తుంది. అందువలన పొలి పండుగను నవంబర్ 21 11వ నెల 2025 శుక్రవారం జరుపుకోవటం మంచిది. అంటే మీకు లక్షవారం 12 వరకు ఉంటుందన్నమాట. ఓకేనా? 12:30 వరకు. ఆ తర్వాత అమావాస్య అయిపోతుంది. కాబట్టి మీరు శుక్రవారం పొలిపాడ్యమి జరుపుకోవాల్సిందిగా ఉంటుంది. మీరు ఉదయం లేచి ఉదయాన్నే లేచిపోవాలి. లేచిపోయి నా స్నానాలు అన్నీ శుద్ధి శుభ్రాలు స్నానాలు చేసుకొని ఇంటి దగ్గర దీపం పెట్టుకొని మీరు నదిలో కానీ నక్షత్రం ఉంటుండగా నక్షత్రం ముందు కానీ నది దగ్గర కానీ ఈ దీపాలు వదిలివేయాలి. అది కూడా 33 ఒత్తులు వేసి దీపం పూజ చేయాలి. మీరు పసుపు, కుంకుమ, అక్షింతలు, ప్రసాదం, ఒత్తులు, నేతి ఒత్తులైనా, అరటి డొప్పైనా, కప్పురు చెప్పైనా ఏదైనా మీరు వాటితో పూజ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా చేయాలన్నమాట. నక్షత్రం ముందు అంటే ఆకాశంలో నక్షత్రం ఉంటుండగా ఈ 33 ఒత్తులతో దీపం వెలిగించండి. ఓకేనా? ఆ తర్వాత లేదు నదులు ఉన్నాయి అనుకుంటే ఏదైనా నది దగ్గర మీరు ఈ పని చేయొచ్చు, అంటే ఈ పూజ చేయొచ్చు, ఈ పండుగ చేయొచ్చు. ఓకేనా? ఓకే. ప్రసాదం ఏదో ఒకటి కొంచెం దీపం పెట్టినప్పుడు 33 ఒత్తులు వెలిగిస్తారు కదా, అరటిప్పులో కానీ కొబ్బరి చిప్పలో కానీ, అప్పుడు మీరు కొంచెం ప్రసాదం అక్కడ పక్కన పెట్టాలి వెలిగించిన దీపం దగ్గర. మొదటగా గంధం, పసుపు, కుంకుమ కంపల్సరిగా ఆ కొబ్బరి చిప్పకైనా అరటి రప్పకైనా పెట్టాల్సి ఉంటుంది. ఓకేనా? ఆ ఒత్తు వెలిగించిన తర్వాత కొంచెం అక్షింతలు వేయాలి. మీరు ఆ పక్కన కొంచెం ప్రసాదం ఏదైనా పెట్టచ్చు. అప్పుడు పువ్వులు ఇవన్నీ ఉండాలి. అప్పుడు మీరు నీటిలో వదిలివేయండి. ఓకేనా? లేదా ఇంటి దగ్గర ఒక బేషన్లోని నీళ్ళు వేసి దానిలో పువ్వులు ముందుగా పసుపు కుంకుమ పువ్వులు వేసి ఇలా మీరు నక్షత్రం ముందు ఆకాశంలో నక్షత్రం ఉంటుండగా మీరు ఈ పని చెయ్యండి, ఈ పూజ చెయ్యండి. ఓకేనా? అక్కడ మీరు బేషన్లో నీళ్ళు వేసి పసుపు కుంకుమ వేసి పువ్వులు వేసి ఈ అరటి రప్ప కానీ కొబ్బరి చిప్పలో కానీ అక్కడ తులసమ్మ దగ్గర మీరు ఈ నీటిలో 33 ఒత్తులు వెలిగించి వదిలేయండి. ఓకేనా? అలా కూడా చేసుకోవచ్చు. నదులు ఉంటే ఇంకా మంచిది, లేదా ఇంటి దగ్గర తులసమ్మ దగ్గర నక్షత్రం ఉంటుండగా ఈ పొలిపాగ్యం పూజ చేసుకోండి. అప్పుడు మీరు నెల రోజు కార్తీకం పూర్తయినట్టు అవుతుందన్నమాట. ఓకేనా? నెల రోజులు కార్తీకం ఎవరైతే చేస్తారో వాళ్ళు ఈ పూజ చేసుకోండి, ఈ పండుగ. ఓకేనా? శుక్రవారం ఉదయం చేసుకోవచ్చు. ఓకే, మరిన్ని మంచి విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఏవైనా మర్చిపోతే తప్పకుండా చెప్తాను మీకు. ఇంతేనండి. ఓకే అయితే.